హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో బటర్ మురుకులు ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా అంటే చాలా బాగుంటాయి.
ఇరవై నిమిషాల్లో ఈజీగా చేసుకునే మంచి స్నాక్ రెసిపీ అండి. ఎవరి సహాయం లేకుండా మనం ఒక్కలమే ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. వేయించిన శనగపప్పు అంటాం కదా, అవి మిక్సీ జార్ మూత పెట్టుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని జల్లించుకునే జల్లెడ గంటలో వేసుకొని ఇలా జల్లించుకోవాలి. ఇప్పుడు అదే జల్లెడ గంటలో రెండు కప్పులు పొడి బియ్య పిండి ఉంటుంది కదండి, పొడి బియ్య పిండి కూడా రెండు కప్పులు వేసుకోవాలి. ఈ బియ్య పిండిని కూడా మెత్తగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక వచ్చిన అడుగున నూకుంటుంది కదా, ఇది తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే జల్లెడ గంటలో హాఫ్ కప్పు శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండిని కూడా జల్లించుకోవాలి. ఇలా బియ్యపిండి, శనగపిండి ఇవన్నీ కూడా ఇలా జల్లించుకోవడం వల్ల మనకి మురుకులు బాగా క్రిస్పీగా వస్తాయండి. ఇలా జల్లించుకున్నాక అడుగున వచ్చే నూకంతా తీసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మీరు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. రెండు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను వాము వేసుకొని ఇలా అరచేతిలో వేసుకొని ఇలా నలిపినట్టుగా చేసుకొని వేసుకోండి. ఇందులో కారం ఏమి వేసుకోమండి. కారం వేసుకోకపోతేనే ఈ మురుకులు బాగుంటాయి. కొంచెం వాము వేసుకున్నాం కదా, కొంచెం లైట్గా మంటగా సరిపోతుంది. ఇంకా ఇలా ఉంటేనే బాగుంటాయండి మురుకులు. ఇవంతా కూడా ఈ పిండిలో ఒకసారి కలిసేలాగా కలుపుకొని మనకి ఇంట్లో చేసుకున్న వెన్నపూస ఉంటుంది కదా, ఆ వెన్నపూస ఉంటే రెండు స్పూన్లు వేసుకోండి. ఆ వెన్నపూస లేకపోతే ఇలా బటర్ ఉంటుంది కదా, ఈ బటర్ ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఈ బటర్ కూడా ఈ పిండిలో అంతా కలిసేలాగా ఇలా కలుపుకొని ఒకసారి చేత్తో పట్టుకొని చూసుకోవాలండి. ఇలా ముద్దగా ఉంది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు కొంచెం నీళ్లు తీసుకొని ఈ పిండిలో కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఈ పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఒకేసారి పోసుకోకండి, కొంచెం కొంచెం పోసుకోవాలి. ఈ పిండి మొత్తం కలుపుకోవడానికి నాకు సుమారుగా రెండు కప్పుల వరకు నీళ్లు పట్టినాయి. మీరు చూసుకొని పోసుకోండి. పిండిని ఇలా గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గా ఇలా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. మనకి ఇంకా మురుకుల కోసం పిండి రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మురుకుల గొట్టంలో ఇలా స్టార్ పువ్వు ఉన్న ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ తీసుకొని మురుకుల గొట్టం పెట్టుకొని ఈ మురుకుల గొట్టంలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ మురుకుల గొట్టం అంతా అంటేలాగా అప్లై చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి మురుకులు లోపల అంటుకోకుండా పిండి ఈజీగా దిగుతాయి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇలా రౌండ్గా కొంచెం పొడవుగా ఉండే బాల్లాగా చేసుకోవాలి. మురుకుల గొట్టం లోపల పెట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఈ మురుకుల గొట్టంలో పెట్టుకోవాలి. గ్యాప్లు ఏమి లేకుండా ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసినట్టుగా పెట్టుకోవాలి.
మురుకులు గొట్టం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూసుకోవాలండి, మనం పెట్టిన పిండిని మురుకులు మంచిగా దిగుతున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో కదా. ఇలా చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇంకా ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని బాండీలో సగం వరకు ఆయిల్ తీసుకోండి, ఫుల్గా తీసుకోకండి. మనం శనగపిండి కదా వేసుకుంటున్నాము, మళ్ళీ ఆయిల్ పొంగిపోతుంది ఒక్కొక్కసారి. మనం మురుకులు గొట్టంలో పెట్టుకున్న పిండిని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కొంచెం ఆపుకుంటూ ఒత్తుకోవాలి. ఒకేసారి ఒత్తుకోకుండా పిండి అంతా కూడా కొంచెం కొంచెంగా ఒత్తుకోవాలి. అప్పుడు మనకి మురుకులు మంచిగా వస్తాయి. ఆయిల్ మాత్రం స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేడవనివ్వాలండి. మంచిగా వేడైపోయిన తర్వాతే మనం ఈ మురుకులు ఒత్తుకోవాలి. ఈ మురుకులు ఒత్తుకోవడం అయిపోయాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మురుకుల్ని మంచిగా వేగనివ్వాలి. పైకి అలాగే కనిపిస్తాయండి, లోపల మళ్ళీ స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఉడకవనమాట. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. మనకి గరిటెతో కలబెడుతుంటే అర్థమైపోతాయండి, గరిటెకి సౌండ్ వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు ఇంక వీటిని తీసేసుకోవాలి. మనకి ఇంకా మురుకులు మంచిగా వేగిపోయినట్టే. వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పక్కనుంచుకోవాలి. మొదటి వాయి తీసేశాక రెండో వాయ మురుకులు ఒత్తుకునేటప్పటికి ఆయిల్ మంచిగా వేడవనివ్వాలండి. అప్పుడే మళ్ళీ రెండోసారి కూడా ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవడం అయిపోయాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, మురుకుల పైన ఇలా నూనె బుడగలుగా వస్తుంది కదా, ఈ నూనె అంతా బుడగలు పోయే వరకు ఉంచుకొని గరిటెతో రెండు వైపులా తిప్పుకొని మంచిగా వేగనివ్వాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. అదేవిధంగా పిండంతా కూడా ఇలాగే మురుకులుగా ఒత్తుకోవాలి. మనకి ఇంకా వేడివేడిగా బటర్ మురుకులు రెడీ అయిపోయినట్టేనండి. చాలా అంటే చాలా బాగుంటాయి, ఎక్కువ టైం కూడా పట్టదండి. ఈజీగా చేసుకునే మంచి స్నాక్ రెసిపీ. మీకు నచ్చితే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.